ఇదిగో జలం తక్కువ జనం ఎక్కువ. ఇప్పుడు మనం కుంభమేళాలో ములగాల్సిన స్థలానికి వచ్చాం, కానీ జనం మధ్యలో మునిగిపోయాం. ఇంకా జనం జలం మధ్యలో ఎప్పుడు మునుగుతాం? మా భాగ్యం చక్కగా విశాఖపట్నం మన అభిమానులు భక్తులు కలిసి. నాన్న రాజు నా రైట్, నూకరాజు గారు కొద్ది దగ్గర ఉండాలి.
వీడియో చేస్తున్నారమ్మా.
నూకరాజు గారు, నూకరాజు గారు ఆధ్వర్యంలో ఇప్పుడు పుష్కర సారీ కుంభమ మహాకుంభ స్నానం. జనం జనం జనం, ఈ జనంలో అక్కడికి అడుగుపెట్టి స్నానం చేసి బయటికి వచ్చి బట్ట కట్టి బతికి.
చలో చలో చలో. అయ్యా ఏ సునో సైడ్
కానీ అసలు ఇన్ని కోట్ల మంది అలా జరుగుతుంది. భగవంతుడు ఉన్నాడు, నడుపుతున్నాడు. హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే, హర హర గంగే జయ జయ గంగే.
వచ్చేస్తారా? అమ్మా రండి అమ్మా, ఆడోళ్ళు ఇలా వచ్చేయండి.
నాన్న ఏం పేరు మీ పేరు?
లేడీస్ ఎలా వచ్చి
అప్పలనాడి చేతిలో జెండా, ఆకాశంలో ఎండ, నూకరాజు గారు మన అండ. మీరు తప్పిపోతే మీ మోహం మండ, ఇంకా అంతకంటే మేము ఏం చేయలేం. మీకు ఇన్ని ఏర్పాట్లు చేసినందుకు నాయనా చక్కగా
ఐదు ఐదు ఆడోళ్ళు వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తారు.
నాన్న అందరూ
ఇక్కడ మీరు పిండుకోవడానికి ఉండడానికి బాగుంటుంది.
గోవిందా గోవిందా గోవిందా. రా రాజు నేను వెళ్ళి వచ్చేస్తున్నా. జై శ్రీరామ్.